హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు అండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇక్కడైతే వేప పువ్వు వలుస్తున్నాను అనమాట.
Hi friends, welcome back to our channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి మా ఉగాదిని ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాము, అలాగే మా ఇంటిని ఎలా decoration చేసుకున్నానో ఈ వీడియోలో ఉంటుందండి. అలాగే ఈ వీడియోలో నేను వేసిన రంగు ముగ్గు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్నవి చూసారా, ఇది చాలా చాలా బాగుంది కదండి. ఇవంటే నాకు చాలా చాలా ఇష్టం. యాక్చువల్గా అమెజాన్లో సెర్చ్ చేస్తుంటే ఇది కనిపించింది. సో రీజనబుల్ ప్రైజెసే కాబట్టి నేను తీసుకున్నాను అనమాట. ఒకవేళ దీని లింక్ కనుక ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. ఇది ఆల్మోస్ట్ తీసుకుని కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది, కానీ చాలా చాలా బాగుంటుందండి. ఇంటికే ఒక కళ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అంటే ఉగాది రోజు మార్నింగ్ ఇలా చక్కగా తలస్నానం చేసేసుకొని గడపని పూజించుకుంటామండి. ఇక్కడ పసుపు రాసేసుకొని అలాగే కుంకుమతో బొట్లు పెట్టేసుకుంటున్నాను అనమాట. అలాగే కింద కనిపిస్తుంది చూసారా, ఈ ఎర్రమట్టి అనేది నేను చిన్నప్పుడు బాగా యూజ్ చేశారండి. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు ఎక్కడా కనిపించలేదు. సో అది అప్లై చేసి ఇలా పైన ముగ్గుతో వేస్తే ఇంటికి ఒక మంచి కళ అయితే వస్తుందండి. సో ముగ్గుతో ఇలా చక్కగా డిజైన్స్ వేసుకున్నాను అనమాట. అలాగే ఇప్పుడు నేను వేస్తున్న ముగ్గు ఎలా ఉందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి. చాలా చాలా బాగుంది ముగ్గు అయితే. అలాగే ఇక్కడ ముగ్గు వేసుకున్న తర్వాత ఇక పూలతో decoration చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ గడపకి పూలు వేసుకోవడం కానీ ముగ్గు పెట్టుకోవడం కానీ ఇదంతా ప్రాసెస్ నాకు టైము ఒక వన్ అవర్ దాకా పట్టిందండి. అలాగే ఇక్కడ మా పాప ఏదో కామెడీ చేస్తుంది, అందుకని వెనక్కి తిరిగి నవ్వుకుంటున్నాను అనమాట. సో ఇలా చక్కగా బంతి పూలతో ఇలా గడపకి మాల అనేది వేశాను. అలాగే నా ఫైనల్ లుక్ ఎలా ఉందో చూడండి. ఇంటి ముందు చాలా బాగుంది కదా. హ్యాపీ ఉగాది అని మధ్యలో ముగ్గుతో రాసా అనమాట. అలాగే మామిడాకులు యాక్చువల్గా ఎక్కువ దొరకలేదండి. సో దొరికినంత వరకు అలా పెట్టాను. మళ్ళీ ఇక్కడ ఏదో కొంచెం తక్కువైంది అని చెప్పేసి మరి కొన్ని తెప్పించి ఇలా ప దారాన్ని ఐదు పోగులు వేసుకొని ఆ దారానికి పసుపు అనేది పూసి ఇక ఒక్కొక్కటిగా ఇలా కట్టి మళ్ళీ పెట్టానన్నమాట.
మామిడాకులు.
ఇప్పుడు కొంచెం హ్యాపీ అనిపించింది. అలాగే తూర్పు వైపు వాకిలు ఉంటే అక్కడ కూడా ముగ్గు వేసుకున్నానండి. ఇక్కడ స్టవ్ దగ్గర కూడా పసుపు పూసి బొట్టు పెట్టుకున్నాను అనమాట. ఇది లక్ష్మీదేవి అంటారు కదా, నాకు ఎప్పుడైనా కూడా పండగ వస్తే ఇలా పెట్టడం అనేది నాకు ఇష్టం అనమాట. అలాగే ఇక్కడ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కూడా తీసుకొచ్చి పెట్టానండి. చూడ్డానికైతే చాలా చాలా బాగుంది కదా. సో ఇవి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇంకా తర్వాత వచ్చేసి
ఉగాది పచ్చడి. ఈ ఉగాది పచ్చడి అనేది
ఇంపార్టెంట్, ఒక్క స్పూన్ అయినా తినాలంటండి. ఆ ఉప్పు కారం చేదు అన్నీ తగలాలంట. సో
ఈ ఉగాది పచ్చడిని ఎలా చేసుకోవాలో ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో పెట్టాను కదండి.
అలాగే ఉగాది రోజు చేసుకున్న రెసిపీస్ ఏంటంటే రైస్, టొమాటో పప్పు, అప్పడాలు, ఇవేంటి ఊరమిరగాయలు, వీటితో మేము భోజనం అనేది చేసామన్నమాట. అలాగే స్వీట్ వచ్చేసి పూర్ణాలు చేసామండి. ఇక్కడ పూర్ణాలకి పచ్చిపప్పును ఉడకనిచ్చి అందులో కొంచెం ఎండు కొబ్బరి, ఆలుకుల పొడి వేసుకొని ఇలా మిక్సీ పట్టి ఇందులో కలుపుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఈ recipe ఫుల్ డీటెయిల్స్గా ఒకసారి వీడియో చేసి పోస్ట్ చేస్తానండి. అలాగే ఆ రోజు పూర్ణాలు అనేది వేసుకున్నాం అనమాట. ఇంక ఇలా లడ్డూలు లాగా చేసేసుకొని, యాక్చువల్గా మైదా పిండితో చేస్తారు కదా పూర్ణాలు, నాకు ఇష్టం లేదండి, దోశ పిండితోనే ఈ పూర్ణాలు అనేది వేసాను అనమాట. ఇక్కడ పూజ అయితే చేయలేదండి, పూజ చేయకూడదని చెప్పేసి ఇలా మామూలుగా మనకి నచ్చిన ఫుడ్ ఐటమ్స్ చేసుకొని ఇంకా అలా ఎంజాయ్ చేసాము. యాక్చువల్గా మా వారు వస్తారేమో అనుకున్నానండి, బట్ లీవ్ దొరకలేదని చెప్పారు. సో ఇంకేం చేస్తాం, లీవ్ దొరికినప్పుడు అడ్జస్ట్ అయిపోవడమే. సో ఇంక ఇలా అయితే మేము రెసిపీస్ చేసుకొని అలా ఎంజాయ్ చేసామన్నమాట. సో మమ్మీ డాడీ మా మేనల్లుడు కూడా వచ్చారు. సో మా మమ్మీ డాడీ వాళ్ళతో ఈ ఉగాది సెలబ్రేషన్ అనేది అలా జరుపుకున్నామన్నమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. Thanks for watching.